ఆటో డ్రైవర్లకు దసరా కానుక, పదిహేను వేలు చొప్పున ఆర్థిక సాయం, పదిహేడు నుంచి దరఖాస్తుల స్వీకరణ, ఇరవై నాలుగో తేదీన ఎవరెవరికి ఇవ్వాలో అన్న జాబితా సిద్ధం, ఒకటో తారీఖున వాళ్ళ ఖాతాలో నగదు జమదు, ఉత్తర్వులు విడుదల చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు దసరా కానుకగా అందించడానికి రంగం సిద్ధమైంది. వీరికి ఒక్కొక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రకటించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆటో, క్యాబ్ యాజమాన్యాలకు, డ్రైవర్కు స్వయం ఉపాధి పొందుతున్న వారు అందరికీ ఈ పథకాన్ని వర్తింపజేయనున్నట్లు రవాణా శాఖ విడుదల చేసిన జీవోలో పేర్కొంది. ఈ నెల పదమూడు నాటికి ఉన్న పాత లబ్ధిదారుల జాబితాను పరిగణించడంతో పాటు కొత్త దరఖాస్తులకు పదిహేడు నుంచి పంతొమ్మిదో తేదీ వరకు అవకాశం కల్పించింది. క్షేత్ర పరిశీలన ఇరవై రెండు లోపు పూర్తి చేసి ఇరవై నాలుగో తేదీన జాబితా సిద్ధం చేస్తారు. అర్హులైన లబ్ధిదారులకు అక్టోబర్ ఒకటిన సీఎం చంద్రబాబు ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ చేస్తారని ఉత్తర్వులు తెలిపారు. బ్రాహ్మణ, Kapu, Kamma, B C, S C, S T, minority, కైసవ, ఈబీసీ, క్షత్రియ కార్పొరేషన్ల నుంచి ఆటో, క్యాబ్ డ్రైవర్లకు డబ్బులు చెల్లిస్తారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేశారు. దీనివల్ల తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందంటూ ఆటో, క్యాబ్ డ్రైవర్లు ప్రభుత్వానికి విన్నవించడంతో వారికి ఆర్థిక సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు పాయింట్ తొంభై లక్షల మంది ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఈ పథకానికి అర్హులని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వీరికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి చేకూరనుంది. ఈ పథకం ఎవరికి వర్తి వర్తిస్తుందంటే ఆటో, క్యాబ్ యాజమాని డ్రైవర్గా ఉండాలి. ఇతర గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. ఆధార్, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే నగదు జమ చేస్తారు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులున్నా, ఆదాయ పన్ను చెల్లించేవారున్నా, నెలవారీ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు దాటిన, పట్టణ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉన్న పథకానికి అర్హులు కాబోరని ప్రభుత్వం స్పష్టం చేసింది.